Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహిమోన్నతమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఇర్మియా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుదాం. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? దేవుడైన యెహోవా యిర్మీయాతో మాట్లాడుతూ, ఇర్మియా, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాలలో ఒకవేళ కష్టాలని అనుభవిస్తున్నా, ప్రతికూల పరిస్థితులను అనుభవిస్తున్నా, ఒకవేళ మీ శక్తికి మించిన భారాన్ని మీరు మోస్తున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి ప్రతికూలతల్లో మీరు జీవిస్తున్నా, దేవుడు మీ జీవితాలలో ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని దేవుడు చేయగలిగిన దేవుడు. ఆయనకి అసాధ్యమైంది ఏదీ లేదు. మనము ఆరాధిస్తున్న దేవుడు అసాధ్యాలను సాధ్యము చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి గాని, మీ జీవితంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి గాని, మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి ఒకవేళ ఇక ఇంతే మా పరిస్థితి, ఇక అసాధ్యము, ఈ పరిస్థితుల్లో నుండి ఈ స్థితిలో నుండి మేము విడుదల పొందడమని ఒకవేళ మీరు నిరుత్సాహముతో దిగులుతో ఉంటే, ఈ ఉదయకాలం మీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మీ జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని అంటే దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలు మనము ధ్యానము చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. మన జీవితంలో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టుడైండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చే వారికి ఆయన ఫలము దయచేయవడని నమ్మవలెను కదా అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఈ రోజు నువ్వు దేవునిని నమ్మితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే నీ పరిస్థితులేవైనా, మీ కష్టాలేవైనా, మీ శ్రమలేవైనా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుడు మీ జీవితంలో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు. ఈ దినాలలో మనము దేవుని మీద విశ్వాసం ఉంచలేకే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం. చాలా సందర్భాల్లో మన తెలివిని, మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం, మనుషులను నమ్ముతూ ఉంటాం, డబ్బు మీద, అనేక మంది అధికారుల మీద, వైద్యుల మీద, ఇలాగ అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం. కానీ ఈ రోజు నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు, మీ బిడ్డల జీవితాలే కావచ్చు, మీ వ్యాపారాలే కావచ్చు, మీ ఉద్యోగమే కావచ్చు, మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు. ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే, దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే, అవిశ్వాసాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు శిష్య శరీరుడిగా ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియచేస్తుంది. సహోదరి సహోదరుడా, మరి ఈ రోజు నువ్వు విశ్వాసం ఉంచితే, అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబములో, మీ జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుదాం. మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, కానాలో ఒక వివాహము జరుగుతుంది. ఆ వివాహానికి యేసును, యేసు తల్లిను, ఆయన శిష్యులను పిలువబడ్డారు. ఆ కానా వివాహం ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నప్పుడు ఆ కానా వివాహములో ద్రాక్షారసం అయిపోయింది. యూదుల సంప్రదాయ ప్రకారము ద్రాక్షారసం ఎంతో ప్రాముఖ్యమైంది. అలాంటి పరిస్థితుల్లో వారు వెంటనే ఆ సమస్యను యేసునొద్దకు వారు తీసుకొచ్చారు. వారందరూ యేసుకు ఆ విషయము తెలియచేసినప్పుడు వెంటనే యేసు క్రీస్తు ప్రభులు వారు రాతి బాణల వైపు చూచి ఆ రాతి బాణలను అంచులు మట్టుకు నీళ్లతో నింపమని, అప్పుడు తీసుకుని వెళ్లి విందు ప్రధాని యొద్దకు తీసుకువెళ్ళమని చెప్పినప్పుడు ఆ ద్రాక్ష రసం ఎంతో రుచికరమైనది గాను మునుపటి కంటే అధికంగా అది రుచిగా ఉన్నట్లుగా వారందరూ సాక్ష్యం ఇస్తారు. ఇక్కడ మనము నేర్చుకోవలసినటువంటి అనుభవం ఏంటనగా, మన జీవితంలో అసాధ్యాలు సాధ్యం చేయబడాలంటే ప్రార్థన చేయాలి, ప్రభువుకు తెలియచేయాలి. ద్రాక్షారసం అయిపోయిందని వారందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే అక్కడ ప్రయోజనం లేకపోదును, ఎంతో గలిబిలు జరుగును. కానీ వారు వెంటనే యేసు దగ్గరికి ఆ సమాచారాన్ని తీసుకొచ్చారు. సహోదరి సహోదరుడా, ఈ రోజు ఆర్థికాన్ని బట్టు, అనారోగ్యాలను బట్టు, కుటుంబ పరిస్థితులను బట్టు, పిల్లల జీవితాలను బట్టి ఒకవేళ కృంగిపో ఈ దినాన వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు. కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే నీవు దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు, మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు, మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. కనానులో వారు చేసిన పని ఆ పరిస్థితులు వెంటనే దేవునికి తెలియచేస్తాడు. ఈ రోజే నువ్వు అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి ప్రభువుకు తెలియచేయండి, ప్రార్థన చేయండి. ప్రార్థన గొప్ప కార్యాలను చేయగలిగింది. మనము ఆరాధిస్తున్న దేవుడు అసాధ్యాలను సాధ్యం చేయగలిగిన దేవుడు. ఈ రోజు ఏది నీ జీవితంలో అసాధ్యం అనుకుంటున్నారో వాటన్నిటి నుండి దేవుడు విడుదల చేస్తాడు. అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని యొద్దకు వద్దాము, దేవుని యందు విశ్వాసం ఉంచుదాము, దేవుని నామంలో ప్రార్థన చేద్దాము, దైవ కార్యాలు పొందుకుందాం. అలాంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు వినుచుండగా వారి జీవితాల్లో ఏది అసాధ్యముగా ఉందో వాటన్నిటిని జయించటానికి, వారి జీవితాల్లో ఈ దినము ఒక గొప్ప కార్యము జరగడానికి మీ యొద్దకు రాగలిగినట్లు, మీ యందు విశ్వాసం ఉంచగలిగినట్లు, మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అట్టి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని, ఎవరు కృంగిపోకున్నట్లు, నిస్సహాయతలోనికి వెళ్ళిపోకున్నట్లు, అధైర్యము చెందకున్నట్లు మీరే ధైర్యపరిచి ఇట్టి అనుభవము కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు, వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఈ దినమే అట్టి అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే నిస్సహాయతలో ఉన్నారో, ఇక మా జీవితం ఇంతే అని నాయన కృంగిపోతున్నారు, వారందరినీ దర్శించి వారు నీ యొద్దకు రాగలిగినట్లు నాయన మీ యందు విశ్వాసం ఉంచగలిగినట్లు, మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయము చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము చేస్తున్న మీరే మహిమ కలిగిన దేవుడని, మీకు అసాధ్యమైనది ఏది లేదని వారు గుర్తెరిగి సర్వ శరీరులకు మీరే దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు మీరే వారిని ఆకర్షించమని, వారిని రక్షించమని, వారి జీవితాల్లో గొప్ప విడుదలను, సమాధానమును, నెమ్మదిని కలగచేసి వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.